magafamily నుంచి ముగ్గురు అన్నతమ్ముళ్ళు చిరంజీవి గారు, pavankalyan గారు, nagababu గారు ముగ్గురు మంత్రులు కాబోతున్నారు. ఆల్రెడీ pavankalyan గారు ఒక పార్టీ అధ్యక్షుడిగా, అదేవిధంగా డిప్యూటీ సీఎంగా, గ్రామీణ పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఆయన కొనసాగుతున్నారు. అదేవిధంగా nagababu గారు కూడా ఎమ్మెల్సీ కోటాలో మంత్రి పదవి దక్కనుంది. గతంలో మనం దీని మీద ఒక వీడియో చేసుకున్నాం, nagababu గారికి మంత్రి పదవి రాబోతుంది అని చెప్పి. దానికి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆమోదం తెలిపారు. ఎందుకంటే ఆయనకి పార్టీ కోసం కష్టపడ్డాడు, రాజ్యసభ కోసం ప్రయత్నిస్తే అది bjp వాళ్ళు పట్టుకెళ్ళిపోయారు కాబట్టి రాష్ట్రంలో ఆయనకి మంత్రి పదవి ఇవ్వాలి అని చెప్పి pavankalyan గారు చంద్రబాబు నాయుడు గారిని కోరటం జరిగింది. దానికి ఆయన ఆమోదించడం జరిగింది. ఖచ్చితంగా nagababu గారికి అయితే మంత్రి పదవి వస్తుంది. ఇప్పుడు రీసెంట్గా చిరంజీవి గారికి కూడా కేంద్ర మంత్రి పదవి రాబోతుంది అని చెప్పి కొన్ని పుకార్లు అయితే బయటకు వస్తున్నాయి. ఇందులో ఎంతవరకు నిజానిజాలు ఉన్నాయో తెలియదు, కానీ ఇది జరిగితే మాత్రం magafamily ఒక చరిత్ర సృష్టించినట్టే. ఎందుకంటే ముగ్గురు అన్నదమ్ముళ్ళు ఒకేసారి మంత్రులు కావటం ఒకే టర్మ్లో. చిరంజీవి గారిని bjpలోకి తీసుకుండి ప్రస్తుతం వైసీపీ నుంచి రాజ్యసభ నుంచి అందరూ ఖాళీ అయిపోయేటట్టు ఉన్నారు. ఇప్పుడు bjp వాళ్ళు చిరంజీవికి రాజ్యసభ సభ్యత్వం ఇచ్చి మంత్రి పదవి ఇవ్వాలి అని చెప్పి కోరుకుంటున్నట్టు తెలుస్తుంది. ఆయన దగ్గరికి ఒక సిఫార్సు కూడా వెళ్ళింది అనే వార్తలు కూడా వినబడుతున్నాయి. బట్ ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందో తెలియదు. కానీ ఒక రకంగా చూసుకుంటే కనుక గతంలో చిరంజీవి గారు మాట్లాడిన మాటల ప్రకారం అయితే ఆయన ఎట్టి పరిస్థితుల్లోనే రాజకీయాల్లోకి వచ్చే ఉద్దేశం లేదన్నట్టు తెలుస్తుంది. బట్ ఇప్పుడు తమ్ముడికి ఉన్నటువంటి స్థానం వల్ల రాష్ట్రంలో ఆయన ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నారు pavankalyan గారు. ఇటువంటి సందర్భంలో రాజకీయాన్ని ఉపయోగించుకుందామని చెప్పి ఆలోచనలో చిరంజీవి గారు వచ్చినా ఆశ్చర్యపోవని అవసరం లేదు. ఎందుకంటే pavankalyan గారు గతంలో ఆయనకి రాజకీయం తెలియదు, అసలు ఏమీ తెలియదు అన్న వాళ్ళు ఇప్పుడు కళ్ళప్పగించుకుని చూస్తున్నారు ఆయన రాజకీయాన్ని. 2024 ఎలక్షన్లో ఆయన చేసిన రాజకీయం అంత ఇంత కాదు. ఒక పక్క టీడీపీ పార్టీని మేనేజ్ చేస్తూనే ఇంకో పక్క కేంద్రంలో పెద్ద తలకైన bjpని మేనేజ్ చేసుకుంటూ వచ్చేసాడు అవలేలుగా. అసలు bjpలో Pavan Kalyanకి ఎంత పట్టు ఉందంటే గత కొన్ని రోజుల నుంచి మీరు చూస్తే కనుక ఆయనకి ఏ కేంద్ర మంత్రి అపాయింట్మెంట్ కావాలన్నా అవలేలుగా దొరికేస్తుంది. ఈవెన్ మోడీ గారి అపాయింట్మెంట్ కావాలన్నా అవలేలుగా దొరికేస్తుంది. ఎందుకంటే bjp వాళ్ళు అంత స్థానం Pavan Kalyanకి ఇవ్వటం జరుగుతుంది. ఎందుకంటే రానున్న కాలంలో bjp వాళ్ళు టీడీపీతో కలిసి ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళరు.
టీడీపీతో కలిసి వెళ్ళినంతసేపు టీడీపీ బాగుపడుతుంది కానీ bjp ఇక్కడ బలపడదు. అందుకనే bjp ఇస్తున్న రాజకీయ ఎత్తుగడ ఏంటంటే జనసేనతో కలిసి వెళ్ళి వాళ్ళకు కూడా ఎంతో కొంత స్థానాలు సంపాదించుకునే అవకాశం ఉంటుంది జనసేనతో కలిసి వెళ్తే. అదేవిధంగా కొన్నాళ్ళకి జనసేనను కూడా bjpలో కలిపేసుకునే అవకాశం, ఆ స్థాయిలో వరకు రాజకీయం తీసుకెళ్ళొచ్చు అని చెప్పి ఆలోచనలో ఉన్నారు bjp వాళ్ళు ఖచ్చితంగా. అందుకనే ముగ్గురు అన్నదమ్ముల్ని వదలట్లేదు, పవన్ కళ్యాణ్ని వదలట్లేదు, చిరంజీవి గారిని వదలట్లేదు. మీరు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి చూసుకుంటే కనుక చిరంజీవి గారికి, pavankalyan గారికి మోడీ గారు ఎంతో ఉన్నతమైన స్థానం కల్పిస్తున్నారు. ఎక్కడ ఏ మీటింగ్కి వెళ్ళినా వాళ్ళని ఏ విధంగా గౌరవిస్తున్నారో మీరే చూసుంటారు. ఈవెన్ సీనియర్ నేతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడికి కూడా ఆ స్థాయిలో విలువ ఇవ్వట్లేదు pavankalyan గారికి, చిరంజీవి గారికి ఇచ్చినంత విలువ. ప్రమాణ స్వీకార సమయంలో కూడా చూసుంటారు, స్వయంగా మోడీ గారు చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళి కరచాలనం చేయడం జరిగింది. అంటే రాష్ట్రంలో bjp మనుగడ సాధించాలి అంటే కనుక ఖచ్చితంగా జనసేనతో కలిసి వెళ్ళాలని చెప్పి, జనసేనతో కలిసి రాజకీయం చేస్తేనే bjp అనేది ఇక్కడ పునాది ఉంటుందని చెప్పి bjp వాళ్ళకి ఖచ్చితంగా తెలుసు. అదేవిధంగా జనసేన వాళ్ళకు కూడా టీడీపీ వాళ్ళని పట్టుకుని ఎలాడితే ఎన్నాళ్ళు పట్టుకుని ఎలాడినా ఉపయోగం ఉండదు. అదే bjpతో కలిసి వెళ్ళి bjpతో సన్నిహితంగా ఉంటే కనుక అటు కేంద్రంలోనే పట్టు ఉంటుంది, ఇటు రాష్ట్రంలోనే పట్టు ఉంటుంది. కేంద్రంలో పట్టు ఉన్నది అని చెప్పి చూపించుకుని రాష్ట్రంలో అధికారంలోకి వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి రానున్న కాలంలో. అంటే ఇప్పటికిప్పుడు అయిపోతుంది అని అంటలేదు. ఏదేమైనప్పటికీ చిరంజీవి గారికి అయితే రాజ్యసభ నుంచి కేంద్ర మంత్రిగా ఆఫర్ అయితే వెళ్ళిందని తెలుస్తుంది. అందులో దానికి ఆయన ఎంత యాక్సెప్ట్ చేస్తారో, ఆయన మంత్రి పదవిని స్వీకరిస్తారా లేదా అన్నది ఒక క్వశ్చన్ మార్కే. ఒకవేళ చిరంజీవి గారు కూడా మంత్రి పదవి తీసుకుని కేంద్ర మంత్రి అవుతే కనుక జన సైనికుల దాహం తీరిపోయినట్టే.